హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు పైన బుల్బుల్ బర్డ్ కూర్చొని ఉంది. ఏం చేస్తుందబ్బా అని చూద్దామని వెయిట్ చేశాను. నేను చూస్తున్నప్పుడు ఆ బర్డ్ నన్నే చూస్తుంది. అది వెళ్ళిపోగానే ఒక చైర్ తీసుకొని ఏముందబ్బా అని ఎక్కి చూశాను. అక్కడ ఒక పిట్టగుడి ఉంది. పిట్టగుడి లోపల బుల్బుల్ బర్డ్ పిల్లలు తీసింది. అందులో 3 పిల్లలు ఉన్నాయి. అవి ఇంకా కళ్ళు కూడా తెరవలేదు. వాటికి ఇంకా పూర్తిగా స్కిన్ కూడా రాలేదు, రెక్కలు కూడా రాలేదు. లైట్గా కదులుతున్నాయి అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.